హాయ్ ఫ్రెండ్స్, అంతా వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, ఇంకా నిన్న వర్షం పడింది, ఇంకా చికెన్ తినాలనిపించింది. అండ్ మా వైఫ్ కోసం నా స్టైల్లో చికెన్ కర్రీ చేస్తున్నాను. ఎప్పుడు మా వైఫే చేస్తుంది, ఈరోజు ఎందుకో నేను చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను. అండ్ వాటికి కావాల్సిన పదార్థాలు, అండ్ ఇది వచ్చేసి seven fifty grams chicken and onion, పుదీనా, కొత్తిమీర, చెక్క, సాజీరా, లవంగం, ఇలాచి, పచ్చిమిర్చి, అల్లం, కారం, ఉప్పు, పసుపు and garam masala. First stove on చేసుకోవాలి and spoon oil. And oil కొంచెం వేడయిన తర్వాత మనం మసాలా దినుసులు అని పెట్టుకున్నాము అవి ఇవి బాగా వేగాక నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ అండ్ పుదీనా, వరకు మనం ఇట్లా క్లోజ్ చేసేసుకుందాం. ఇలా కొంచెం బ్రౌనిష్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్, పసుపు, అల్లం పచ్చివాసన పోయేదాకా ఇలా వే వేయించుకోవాలి. ఇలా అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న chicken seven fifty grams chicken వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని, మనకి ఇందులోకి వాటర్ ఏం అవసరం లేదు, చికెన్లోంచే వాటర్ వచ్చేసి ఆ వాటర్తోనే ఉడికేస్తాయి. ఇలా కొంచెం బాగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఈ వాటర్లోనే ఉడికిపోతుంది మ్యాక్సిమం చికెన్.
ఇలా పీసెస్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి యాజ్ పర్ టేస్ట్. ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ, తక్కువ తినే వాళ్ళకి ఇష్టం ఇక. ఒకసారి మళ్ళీ కలుపుకొని కారం టూ టేబుల్ స్పూన్ ఉప్పు కారం వేసుకున్నాక ఇలా క్యాప్ పెట్టేసుకొని కాసేపు బాగా ముక్కలకు బాగా పట్టేలాగా చూడు. ఆ తర్వాత ఫ్రై కావాలనుకున్న వాళ్ళు గరం మసాలా కొత్తిమీర వేసేసుకొని లైట్గా ఇలానే దించేసుకోవచ్చు. లేదు అనుకుంటే గ్రేవీ కావాలి అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ గ్రేవీ తినే వాళ్ళకి. మేమైతే ఫ్రై తింటాం, కాకపోతే మా చిన్నోడి కోసం కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ పోస్తాం. వాటర్ పోసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. ఇంకా గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని తినేయడమే. గరం మసాలా, కొత్తిమీర, కొత్తిమీర గార్నిష్ ఇలా కలిపేసుకొని గరం మసాలా కలిసే వరకు ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టేసుకొని, I mean మూత. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఓకేనా? ఇప్పుడు చికెన్ కర్రీ అయిపోయింది. ఇంకా మా వైఫ్కి టేస్ట్ కోసం వేసిస్తున్నాను. చికెన్ కర్రీ నేనే చేశాను. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. మా వైఫ్కి లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం.
తీసుకో, టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
టేస్ట్ చేసి చెప్తాను. నాలాగా వండినవా లేకపోతే యావరేజ్ అనేది.
త్రిలోక్ కూడా ఒక బుక్ పెట్టు, వాడు కూడా చెప్తాడు.
వేడిగా ఉంది. పీస్ అయితే బాగా సాఫ్ట్గా కుక్ అయింది. Leg piece leg piece
ఎలా ఉంది?
ఓకే, not bad, తినొచ్చు.
ఇంత కష్టపడి చేసిన అప్రిషియేషన్ లేదు ఫ్రెండ్స్.
తిలక్ ఎట్లుంది చెప్పు ఇగో.
త్రిలోక్ ఎలా ఉంది చెప్పు తిని నువ్వు.
చెప్పు.
ఓకేనా? ఎట్లుంది? సూపరా?
బాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Bye friends.